డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారికి ఆయన ఈ శత జయంతి సందర్భంగా మొన్న మే ఇరవై ఎనిమిదిన జరుపుకున్నాం ఇక్కడ కూడా చాలా మన మన వాళ్ళందరూ కూడా జరుపుకున్నారు మొత్తం అమెరికాలో జరుపుకున్నారు మన వాళ్ళంతా అలాగే మొన్నటికి మొన్న ఆయన మొదటి సినిమా అయిన మన దేశం విడుదలయ్యి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి కావడం అలాగే నేను ఈ చలనచిత్ర పరిశ్రమలోకి వచ్చి యాభై సంవత్సరాలు కావడం ఇది ప్రపంచ రికార్డు ఇంతవరకు ఎవ్వరూ ప్రపంచంలో యాభై సంవత్సరాలు హీరోగా ఎవరు కొనసాగ రాణించలేకపోయారు ఒక పాతికి ముప్పై సంవత్సరాలు చేయడం తర్వాత రిటైర్ అవడం లేకపోతే వేరే క్యారెక్టర్ రోల్స్కి వాళ్ళు షిఫ్ట్ అవ్వడం జరిగింది కానీ ఒక హీరోగా యాభై సంవత్సరాలు ఘనత నాకు దక్కింది అది ఆ పుణ్య దంపతుల బిడ్డగానే పుట్టినందుకు అది వాళ్ళ యొక్క ఆశీస్సులు ఆ తల్లి ఆశీస్సులు నా ప్రేక్షకు దేవుల ఆశీస్సులని నేను భావించుకుంటాను అంటే రామారావు గురించి ఎంత చెప్పినా ఆ సూర్యుడిని వేలుతో చూపించేటట్టే అవుతుంది ఆయన నడుస్తుంటే మరి పౌర్ణికాలు ప్రాణం పోసుకున్నాయి జానపదాలు జాబులీలు పాడాయి సాంఘికాలు సామాజ పరిగమనాలు అయ్యాయి పంచబంధనెక్కింది పాట నాట నిలిచింది అలాగే కళామ తల్లి కన్నుల పండగ చేసుకుంది కళకళలాడింది గలగల నమ్మింది మరి కేవలం మన దేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడ మనం వెతికి చూసినా ఎక్కడ మనం గాలించినా కూడా మరి అటువంటి ఒక నటుడు ఎవరైతే నటల్లో వరకాయ ప్రవేశం చేసి అడుగు అడుగులో ఆ పాత్ర నింపుకుని ఎలాగైతే నటి నటనకు జీవం పోసారు ఆయన అలాగే ప్రతి పాత్రను అంటే ఒక రాముడు కృష్ణుడు దుర్యోధనుడు లేకపోతే భీముడు ప్రతి నాయకుడు కానివ్వండి నాయకుడు కానివ్వండి ఎలా ఉంటారు అంటే ఒక రామారావు గారు చెల్లి ఒక శిల్ ఒక శిల్పాన్ని చెక్కి శిల్పి కూడా ఆయన ఒక కవళికలు చెక్కవలసిందే తప్ప అంటే అటువంటి లార్జర్ దెన్ లైఫ్ జీవితం నందపూరి తారక రామారావు గారికి మరి ఆయన ఆనాడు ప్రతి తెలుగు బిడ్డ ప్రతి తెలుగు మట్టి గడ్డ కూడా నేను తెలుగు వాడిని అని చాటి చెప్పే ఒక ధైర్యాన్ని ఒక ధైర్యాన్ని ఒక దిగుముని ఒక ఆత్మవిశ్వాసాన్ని అలాగే ఒక ఆవేశాన్ని వాళ్ళని బయటికి తీసుకొచ్చి చెప్పే ఒక సత్తా ఇచ్చిన తెలుగు తేజం నందమూరి తారక రామారావు గారు అలాగే తెలుగుదేశం పార్టీ పెట్టి మరి ఆనాడు ఎంతోమంది ఈ రాజకీయాలకి దూరంగా ఉన్న కొ ఎంతోమందిని అసలు రాజకీయాలంటే కూడా తెలియని వాళ్ళని ప్రతి తెలుగు బిడ్డ బొడ్డు కొయ్యకముందే రాజకీయాలేంటో తెలియజేసిన వాళ్లలో చైతన్య రగిల్చిన ఒక మహా నాయకుడు నందమూరి తారక రామారావు గారు అందుకే నేను అంటూ ఉంటాను ఎన్టీఆర్ అంటే కేవలం న నందమూరి తారక రామారావు గారు కాదు ఎన్ అంటే నటనాలయం ఆయన ఇల్లు ఒక నటన ఆలయం అందులో ఆయన ఒక నటరాజ నరసింహుడు టీ అంటే తార మండలంలోని తారక ధ్రువ తారకుడు ఆర్ అంటే రాజరాజు రాజర్షి రాజకీయ రమణీయ గమనీయ గుణధాముడు అందుకే ఆయన అందరి గుండెల్లో నిండుగా మెండుగా ఉండి నేను ఎప్పుడు మీకు అండగా ఉంటానని చెప్పి తెలుగుదేశాన్ని పార్టీని స్థాపించారు ఎన్నో విప్లవాత్మకమైన పథకాలను ప్రపంచంలోని ఎవరు ధైర్యం చేయని సాహసించని ఎన్నో విప్లవాత్మకమైన పథకాలను ప్రవేశపెట్టారు అలాగే ఆ ప పథకాలన్నీ కూడా ఎన్టీఆర్ రాజకీయాల్లోకి రాకముందు వచ్చిన తర్వాత ఆ పథకాలు అంటే ప్రజల కోసం వాళ్ళకు మేలు చేసే మేలు చేయడం కోసం అని ఆ పథకాలను ప్రవేశపెట్టి అమలు చేసి ఆయన తర్వాత కూడా ఆ పథకాలను అమలు అంటే ప్రవేశపెట్టేలా అమలు చేసేలా చేసిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు అందుకే మరి అది ఎన్టీఆర్ దూరదృష్టి అందుకే ఆయన పేదవాడి బాధ తెలిసిన నాన్న ఆయనే అలాగే జనం భవితకు ఒక బాట చూపించిన నాన్న ఆయనే అలాగే ఆయన్ని ముందుండి మంగళారతులు బట్టి ఆయన్ని ఒక అన్నగా భావించి గౌరవించిన మహిళలకు ఆర్థిక స్వాతంత్రాన్ని ఇచ్చిన అన్న కూడా నందపూరి తారక రామారావు గారు ఇది ఇంకా చెప్పుకుంటూ పోతే ఆయన చేసిన విప్లవాత్మకమైన బతకాల గురించి నేను చెప్పాను ఆ సూర్యుడిని వేలుతో చూపినట్టు అవుతుందని ఇక నా విషయానికి వస్తే చెప్పే నాకు నా గురువు నా దయ్యం నా మెంటరు అంతా కూడా నందమూరి తారక నమారావు అని ఆయన్నే ఒక స్ఫూర్తి ప్రదాతగా తీసుకొని మరి అంచెలంచెలుగా ఆయన్ని అంటే నా బాటలో ఆయన్ని అనుకరిస్తూ అనుసరిస్తూ ఆ అనుకరణలో అనుసరించడంలో తర్వాత ఉన్న ఆనందాన్ని పొందుతూ ఈనాడుకు నాకు నేను ఒక సాధన పెట్టుకున్న ఒక వజ్రాన్ని మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను అంటే నేను ఎప్పుడూ అంటూ ఉంటాను చాలామంది ఎన్నో రకాలుగా విమర్శలు కురిపించాను అది వాటిని పట్టించుకొని నేను చెప్పేవాడు నవ్వేవాళ్ళు నవని ఏడ్చేవాళ్ళు అని అన్నట్టు నేను ఎప్పుడు నేను అనుకున్నది ఆ బాటలోనే నాకు ఆధ్యాత్మిక చింతన ఎక్కువ ఎక్కువగానే నడిపిస్తాడు ఆ భగవంతుడే ఆ పుణ్యదంపతులైన నడిపిస్తారు అని ఒక నమ్మకం విశ్వాసం దృఢమైన విశ్వాసం విశ్వాసం వేరు దృఢమైన విశ్వాసం వేరు ఆ దృఢమైన విశ్వాసంతోనే ఇలా యాభై ఏళ్ళైంది ఇండస్ట్రీకి వచ్చి ఎన్నో రకరకాల పాత్రలు చేశాను మొదటి బొట్టు దిద్దింది ఆయనే తిలకం పెట్టింది ఆయనే ఆ ముహూర్తాన్ని సుముహూర్తాన్ని ఏ ముహూర్తాన్ని అయితే ఆయన నా నుదుట్టున బొట్టు పెట్టారో ఆ ముహూర్తం నుంచి నా యొక్క ఈ చలనచిత్ర ప్రస్థానం మొదలైంది ఎన్నో పాత్రలు చేశాను రకరకాల పాత్రలు అటు జానపదాలు కానివ్వండి పౌరాణికాలు కానివ్వండి లేకపోతే మన ఆదిత్య అధ్యక్ష ఫస్ట్ ఇండియన్ మన గొప్పను మనం చెప్పుకో ఇప్పుడు ఇప్పుడు వస్తున్న టెక్నిక్ వీళ్ళు ఎక్కడ ప్రస్తావన లేదు ఆ సినిమా గురించి చేయబోతున్న దాని సీక్వెల్ కూడా అతి త్వరలో ఫస్ట్ ఇండియన్ సోషో ఫ్యాంటసీ చేసింది మన తెలుగు వాళ్ళు అని యావత్ భారతదేశం గర్వపడాల్సింది అటువంటిది చాలామంది తెలియదు ఆ సినిమా గురించి వేరే భాష వాళ్ళకి అలా ఎన్నో జా అటు ఫ్యాంటసీలు కానివ్వండి పౌరాణికాలు కానివ్వండి ఇన్ని పాత్రలు చేసే అవకాశం నాకు దక్కినందుకు అది నా పూర్వజన్ సుకృతంగా భావిస్తున్నాను